వేములవాడ పట్టణ ప్రజలకు, ఆడపడుచులకు, కాంగ్రెస్ నాయకులకు ఎమ్మెల్యే ఆది సీనన్న ఆధ్వర్యంలో దసరా బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన ఎమ్మెల్యే ఆది సీనన్న ఆధ్వర్యంలో గత ఇరవై ఇరవై నెలల నుంచి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీలో తను ఇంకా ముందుండి గత ఐదు సంవత్సరాలు, ఈ ఐదు సంవత్సరాలు కాక జరగబోయే ఐదు సంవత్సరాలు కూడా ఆయన్నే గెలిపించి ప్రజలందరూ మన్నను బట్టి ఆయనకు మన అభివృద్ధిని ఎంతో డెవలప్ చేసుకోవాలని కోరుచు తెలియజేస్తుంది. వేములవాడ పట్టణ ప్రజలకు, ఆడపడుచులకు, కాంగ్రెస్ నాయకులకు ఎమ్మెల్యే ఆది సీనన్న ఆధ్వర్యంలో దసరా బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన ఎమ్మెల్యే ఆది సీనన్న ఆధ్వర్యంలో గత ఇరవై ఇరవై నెలల నుంచి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీలో తను ఇంకా ముందుండి గత ఐదు సంవత్సరాలు, ఈ ఐదు సంవత్సరాలు కాక జరగబోయే ఐదు సంవత్సరాలు కూడా ఆయన్నే గెలిపించి ప్రజలందరూ మన్నను బట్టి ఆయనకు మన అభివృద్ధిని ఎంతో డెవలప్ చేసుకోవాలని కోరుచు తెలియజేస్తుంది.